ముప్పై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి దాత సౌండ్ తగ్గించు కొంచెం రీసౌండ్ వచ్చింది. ముప్పై వేల రూపాయలు కీర్తి చేసిన చింతా కొండారెడ్డి కడప హోటల్ జ్ఞాపకార్థం వారి మనవడు నవనీత్ రెడ్డి, నమ్రతారెడ్డి ఇరవై వేల రూపాయలు మరియు చింతా కొండారెడ్డి రెడ్డి హోటల్ వల్లూరు వారి చేతుల మీద ముప్పై వేల రూపాయలు. ఒకసారి గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు.
ఆ కప్పు కప్పు కూడా పెట్టట్నే
వచ్చే సంవత్సరం మళ్ళా ముప్పై వేలు కాదు యాభై వేలు ఇవ్వాలి. ఇనాగమయ స్వామి ఆశీస్సులతో, వినాయకమయ ఆశీస్సులతో సంతోషంగా అండి.
అన్న ఇక్కడ చూడు.
వచ్చే సంవత్సరం మొదటి బహుమతి మళ్ళీ యాభై వేలు ఇవ్వాలని విఘ్న వినాయకుని ఆశీస్సులు కోరుకుంటున్నామండి.
ఓకే.
రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కీర్తి శేషులు మోపూరి శేషారెడ్డి చందమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లక్ష్మీరెడ్డి మరియు బాలరెడ్డి గారి చేతుల మీదుగా అందజేయాల్సిన ఆహ్వానిస్తున్నాం. రెండో బహుమతి రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని బసిరెడ్డి వీరగోపాల్ రెడ్డి గారు, కొప్పాలు గ్రామం, కొల్లూరు మండలం. ఒకసారి గట్టిగా చెప్పండి మరి. లక్కీ గుణానండి. ఓకే, క్లాస్ కొట్టండి ఒకసారి గట్టిగా చెప్పండి మరి, గట్టిగా చెప్పండి.
అది ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు, కప్పు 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 పాడు. అది అది ఓకే.
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని మూడో బహుమతి డి భావనశ్రీ గారు, కాదరగాని కొడల గ్రామ, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మూడో బహుమతి దాత మోపూరి ఎల్లారెడ్డి జ్ఞాపకార్థం వారి భార్య వీరమ్మ, కలగొట్ల వాసుదేవరెడ్డి, ఆలూరు పెద్ద సంజీవరాయుడు
పెద్దయినా కొర
ముగ్గురు కలిసేయండి.
నువ్వు చేపట్టుకున్నాడా? డబ్బులు డబ్బులే.
ఒకసారి గట్టిగా చప్పట్లు మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా.
ఓకే.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కె విశ్వనాథరెడ్డి గారు, పాత సంగటపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. నాలుగో బహుమతి దాత కీర్తి శేషులు దాజిరెడ్డి ఎల్లారెడ్డి రాములమ్మ జ్ఞాపకార్థం వారి మనవలు శ్రీకాంత్ రెడ్డి, నందన్ రెడ్డి, సుమంత్ రెడ్డి గారు. నాలుగో బహుమతి పదివేల రూపాయలు. క్లాస్ ఒకసారి గట్టిగా చప్పట్లు, ఒకసారి గట్టిగా చప్పట్లు.
అన్న రెండు చేతులు రెండు చేతులు పట్టుకో. ఇక్కడ చూడు.
ఐదో బహుమతి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఓకే.
ఐదో బహుమతి దాత ఎనిమిది వేల రూపాయలు. కీర్తి శేషులు కల్లూరు కొండమ్మ జ్ఞాపకార్థం వారి మనవడు బూచుపల్లి విశ్వనాథ రెడ్డి. ఒకసారి గట్టిగా మరి.
ఓయ్ ఇక్కడ చూడు బుషి. ఓకే.
బుర్సుపల్లి విశ్వనాథరెడ్డి వచ్చే సంవత్సరం ఇరవై వేలు. ఆరో బహుమతి తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వేలూరు మండలం వారు. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల దాత కీర్తిశేషుల పుత్తా వెంకటరెడ్డి పిచ్చిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్న వెంకట సుబ్బారెడ్డి. మరి ఒకసారి గట్టిగా చెప్పండి, మరి గట్టిగా చెప్పండి.
ఇక్కడ చూడు. ఓకే.
ఏడో బహుమతి మూడు వేల రూపాయల దాత పుత్తా ధర్మారెడ్డి గారి మనవడు పుత్తా ధన సహర్ష రెడ్డి గారు మూడు వేల రూపాయలు. ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి కోనాపల్లి వారు. వాళ్ళ గొప్ప శ్రీకాంత్ నాకు తీసుకోవాలన్నాడు ఇంటికైతే. ఒకసారి మరి గట్టిగా చెప్పండి, ఒకసారి గట్టిగా అందరూ గట్టిగా చెప్పండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి, బహుమతులు ప్రకటించినటువంటి దాతలకు, కొప్పోలు గ్రామ ప్రజలకు, గ్రామ కమిటీ మెంబర్లకు, కొప్పోలు యూత్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క విఘ్న వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఇటు ఇక్కడ చూడనా.